హలో అండి. అక్క, మీ క్లాసెస్లో ఎలా జాయిన్ అవ్వాలి, వేకెన్సీస్ ఉంటాయా అనేసి అడుగుతున్నారు చాలామంది. యాక్చువల్లీ ఈ ఫస్ట్ 5 మంత్స్ అయితే లిమిటెడ్ మెంబర్స్ని తీసుకొని స్టాప్ చేశాను. ఈ మంత్ నుంచి ఏమైందంటే అందరికీ అవకాశం ఇద్దామని చెప్పేసి నేను ఇంకా కంటిన్యూస్ జాయినింగ్స్ అయితే యాక్సెప్ట్ చేస్తున్నాను. Morning 6 to 7 batch, evening 5:30 to 6:30 batch వెళ్తూ ఉంది. మార్నింగ్ అనేది కొంచెం బిగినర్ ఫ్రెండ్లీగా ఉంటుంది. లైక్ ఇక్కడ మీరు 1 or 2 months ఇక్కడ ఉండి నేర్చుకొని తర్వాత ఈవినింగ్ బ్యాచ్కి వెళ్తే బాగుంటుంది. ఎందుకంటే అక్కడ కొంచెం పిల్లర్స్ ఎక్కువ చేపిస్తాను, వెయిట్ లాస్ కొంచెం ఫాస్ట్ ఉంటుంది అండ్ ఇంచ్ లాస్ బాగుంటుంది. డైరెక్ట్ పిల్లర్స్ చేయకూడదు కాబట్టి కొంచెం బాడీని ఫ్లెక్సిబుల్గా మార్చుకున్న తర్వాత పిల్లర్స్ చేయాల్సి ఉంటుంది. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి జాయిన్ అవ్వాలనుకుంటే మీరు బిగినర్ ఫ్రెండ్లీ అయితే మార్నింగ్ జాయిన్ అవ్వండి. కొంచెం మీకు ప్రాక్టీస్ ఉంది, బాడీ ఫ్లెక్సిబుల్ ఉంది, మీరు చాలా చక్కగా పిల్లర్స్ కానీ యోగాసనాస్ కానీ స్టామినా బాగుంది, ఫాస్టింగ్లు ఇవన్నీ ఏం చేయరు, తింటూ వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, మీరు ఈవినింగ్ బ్యాచ్కి జాయిన్ అవ్వచ్చు అనమాట. మీరు ఎప్పుడైతే జాయిన్ అవుతారో ఆ డే నుంచి డే 30 డేస్ వరకు కౌంటబుల్ అనమాట. మళ్ళీ నెక్స్ట్ మంత్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఈ క్లాసెస్ కూడా మనకు లైవ్ వెళ్తాయి, జూమ్ సెషన్ ఉంటుంది. అండ్ ఎవరైతే లైవ్కి రాలేని వాళ్ళు ఉంటారో వాళ్ళకి వెంటనే హాఫ్ అన్ అవర్ తర్వాత రికార్డింగ్స్ ఉంటాయన్నమాట. తర్వాత మీ ఫ్లెక్సిబుల్ టైమ్స్ అవన్నీ మీరు ఫాలో అప్ చేసుకోవచ్చు. అండ్ మోస్ట్లీ మనకి లేడీస్కి ఎక్కువ ప్రాబ్లం ఏంటి, belly fat, thigh fat, hip fat వీటి మీద ఉంటుంది అనమాట. ఇంచ్ లాస్ మీద ఉంటుంది. అండ్ హెల్తీ డైట్ ప్లాన్ ఇస్తాను, రోజు ఇవ్వను, జనరల్ డైట్ ప్లాన్ ఉంటుంది. అండ్ ఎలాంటి చేంజెస్ చేసుకోవాలి అని చెప్పేసి చేపిస్తాను. అండ్ ప్రాణాయామ చేపిస్తాను, మెడిటేషన్ ఉంటుంది, పిల్లెట్స్ ఉంటాయి, belly loss, tummy loss, thigh loss, inch loss దీని మీద వెళ్తూ ఉంటుంది. అండ్ క్లాసెస్ అయితే చాలా చక్కగా వెళ్ళిపోతున్నాయి, చాలా చక్కటి రిజల్ట్ అయితే అందరూ పొందుతున్నారు. ఏంటంటే కన్సిస్టెంట్గా ఉండలేరు చాలామంది, ఎందుకంటే యోగా చేయాలన్నా పిల్లర్స్ చేయాలన్నా బాడీ బాగా మూవ్ చేయాలి, అది చేయడానికి ఓపిక ఉండదు. చాలామంది డైటింగ్స్ చేస్తూ ఉంటారు, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తూ ఉంటారు, వాళ్ళకి బాడీలో ఎనర్జీ ఉండదు, ఎట్లా మూవ్ చేస్తారు వాళ్ళు, చేయలేరు కదా. సో వాళ్ళంతా డ్రాప్ అవుతూ ఉంటారు అనమాట. ఏదో అలా వస్తారు, ఒక నెల ఉంటారు, చూస్తారు, వెళ్ళిపోతారు, ఇది మనకేదో సెట్ కాదులే అని చెప్పేసి. ఒక 100 మెంబర్స్ జాయిన్ అవుతే ఉండాలి, చేయాలి, హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు దాంట్లో మోస్ట్లీ ఒక 20 మెంబర్స్ ఉంటారనమాట. సో అలా ఫస్ట్ నుంచి నాతో స్టాండప్ అయ్యి వచ్చేవాళ్ళు ఒక 100 మెంబర్స్ ఉన్నారు. చాలా చక్కగా వెయిట్ లాస్ అయ్యారు, 8 to 10 kgs తగ్గారు విత్ ఇన్ 5 మంత్స్లో, తింటూ 3 పూటల చక్కగా చాలా టోన్ అప్ అయ్యారనమాట. So fantastic result. నేను మళ్ళీ వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా నేను మీకు ఇస్తాను త్వరలో, చూడండి. అంతే అండి, కష్టే ఫలి. కష్టపడకుండా ఫలితాలు రావాలంటే అది మనతో ఉండవు, వస్తాయేమో కానీ మీరున్నంతకు అవి ఉండవు. బాగా తిని ఒళ్ళు బాగా నలిగేలాగా ఫిజికల్ యాక్టివిటీ చేసి చెమటోడ్చి మీరు ఫ్యాట్ లాస్ని అంటే లైక్ ఫ్యాట్ని బయటకు పంపించారనుకోండి, అది తిరిగి రాదు కదా, ఎట్లా వస్తుంది మళ్ళీ? మీరు ఎంతసేపు ఉన్నా ఫ్యాట్ని బయటికి పంపించకుండా వెయిట్ రెడ్యూస్ అవుతున్నామా లేదా అని బాగా పౌడర్లు వాడి ఇంటర్మీడియట్ ఫాస్టింగ్లు చేసి రోజు వెయిట్ మిషన్ చూసుకొని అయ్యి వెయిట్ తగ్గాము, ఇవాళ 0.2 kgs తగ్గాము ఎన్ఎఫ్ అని సంకలు గుద్దేసుకొని వెళ్ళిపోతే అది కాదు వెయిట్ లాస్ ప్రోగ్రామ్ అనేది.
మీరు మీ హెల్దీ మజిల్ని, హెల్దీ స్కిన్ని లాస్ అవుతారు మీరు ఫాస్టింగ్లు, డైటింగ్లు చేసి వెయిట్ లాస్ అవుతాయి. ఓకే, హెల్తీగా తినండి. ఏది తినాలో అది తినాలి, ఏవి తినకూడదు అవి అవాయిడ్ చేయాలి. ఫస్ట్ మీరు మీ బాడీలో నుంచి ఫ్యాట్ని బయటకు పంపిస్తున్నారా లేదా దాని మీద కాన్సన్ట్రేట్ చేయండి. వెయిట్ లాస్ పక్కన పెట్టండి, ఫ్యాట్ని తగ్గించండి, కరెక్ట్ బిఎంఐ మెయింటైన్ చేయండి. హార్మోన్స్ అన్నీ చాలా చక్కగా ఉంటాయి, మనకి హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటాయి, ఏదైనా క్రానిక్స్ ఉన్నా తగ్గిపోతాయి. ఎక్స్ట్రా ఫ్యాట్ని ఎందుకు మనం బాడీలో ఉంచుకోవాలి చెప్పండి? Too much is good for nothing కదా. సో గుడ్ ఫ్యాట్స్ ఉండాలి, బ్యాడ్ ఫ్యాట్స్ని బయట పంపించాలి. నా ప్రోగ్రాంలో మెయిన్ ఇలాగే వెళ్ళిపోతుంది అనమాట. Fat loss, inch loss, weight loss, తర్వాత మంచిగా ఫిట్గా టోన్గా బాడీని మార్చడానికి కొన్ని పిల్లర్స్. ఇలా వెళ్తూ ఉంది. చాలా స్లో రిజల్ట్, రిజల్ట్ అయితే చాలా పక్కా. చాలామంది బాగా రిజల్ట్ పొందుతున్నారు. I'm so happy. And మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి జాయిన్ అవ్వాలనుకుంటే కింద వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి, జాయిన్ అవ్వండి. ఓకే అండి, thank you.